హాయ్ అండి. మేము రీసెంట్‌గా వైజాగ్ వెళ్ళాం కదండీ! వైజాగ్ వెళ్ళినప్పుడు ఒక్కొక్క రోజు ఒక్కొక్క చోటికి వెళ్ళి చూసుకుంటూ వచ్చాం. లాస్ట్ రోజునైతే మాత్రం ఈ జగదాంబ సెంటర్‌కి వెళ్ళామండి. మహాలక్ష్మి గుడి చూసుకొని వచ్చిన తర్వాత జగదాంబకైతే వెళ్ళాము. అక్కడికి వెళ్ళగానే కళ్ళు చెదిరిపోయాయండి. ఎందుకంటారా? అసలు రెండు కళ్ళు కూడా సరిపోవేమో అనిపిస్తుంది. ఆ బజార్ అంతా చూస్తేనో బట్టలవి ఎంత పిచ్చిగా అమ్ముతున్నారంటే, ఇక్కడ మనం ఏంటంటే ఈ వీళ్ళొచ్చి కొనుక్కుంటారు, వీళ్ళకి మాత్రమే అని కాదండి. అందరికీ మొత్తం. షాపింగ్ మాల్స్ అన్నీ ఆ స్ట్రీట్‌లోనే ఉన్నాయండి. ఆపోజిట్, ఆపోజిట్, ఆపోజిట్ మొత్తం అంతా కూడాను. కొంచెం తిరిగి తిరిగి ఆకలేసింది. మిక్చర్ అయితే చేయించుకున్నాము. కొంచెం తినేసాము. బట్టలైతే మాత్రం ఏవో 2 టాపులైతే మాత్రం వీక్‌నెస్ కదండీ ఆడవాళ్ళకి, ఎక్కడికైనా వెళ్తే కొనుక్కోవాలని చెప్పేసి అలా 2 టాపులైతే మాత్రం కొనేసుకున్నామండి. డబ్బులు అలా కాగితాల్లా ఖర్చయిపోతాయంటారు చూసారా? ఇక్కడేనండి ఆ పాయింట్ అంటేను. ఎందుకా అనుకుంటే అసలు ఏం కొంటున్నామో, ఏం చేస్తున్నామో ఏమీ తెలీదండి. డబ్బులు మాత్రం అయిపోతూ ఉంటాయి. సరుకులు మాత్రం మనకు తక్కువ కనపడుతూ ఉంటాయి. కానీ జగదాంబ సెంటర్‌లో టాపులైతే మాత్రం చాలా బాగున్నాయండి. నాకు పిచ్చి పిచ్చిగా నచ్చేసాయి టాపులైతే మాత్రం అంత బాగున్నాయి. మీరు ఎప్పుడైనా అలా వెళ్ళినప్పుడు, వైజాగ్ వెళ్ళినప్పుడు జగదాంబ సెంటర్‌కి మాత్రమే వెళ్ళండి. అది కూడా నైట్ టైం వెళ్తే ఆ లైటింగ్‌లో చూస్తే ఎంత అందంగా ఉన్నదంటే మార్కెట్ అంతా కూడా చాలా బాగుందండి. మనం మాల్స్‌లోనే అనుకుంటాం, మాల్స్‌లోనే అక్కర్లేదండి. నార్మల్‌గా బయట కొనుక్కున్నా కూడా అవే టాప్స్ అండి. కాకపోతే కొంచెం వాళ్ళు కొంచెం ట్యాక్సులతోటి వేస్తారు, వీళ్ళు డైరెక్ట్‌గా అమ్మేస్తారు అంతే. ఓ ₹50, ₹100 తగ్గిస్తారు అంతే వాళ్ళు చెప్పిన దాని మీద. మిక్చర్ అయితే మాత్రం మదరిపోయిందండి.